ఓం నమః శివాయ. జగిత్యాల పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ధరంపూర్కి వెళ్ళే మార్గాన కులాస సహస్రలింగాల దేవాలయంలో సహస్రనామాలతో సహస్రలింగాలను పెట్టడం జరిగింది. ఇక్కడ శివరాత్రి రోజున ఎంతమంది వచ్చినా ఒకే సమయం కూడా 1000 జంటలు కూర్చొని అభిషేకం చేసుకునే సౌకర్యాన్ని ఇక్కడ కల్పించడం జరిగింది. మరి శివరాత్రి రోజున భక్తులందరూ విచ్చేసి అభిషేకంలో పాల్గొని ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి. అలాగే నిశి పూజ రాత్రి 12 గంటలకు కూడా ఎట్ ఏ టైం ఒక 5000 మంది కూడా లింగాల పైన కరెక్ట్ 12 గంటల లింగోద్భవ సమయమున పత్రికలు పెట్టడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ సహస్రలింగ దేవునికి ఇచ్చేసి మహాశివరాత్రి రోజున సహస్రలింగాలకు అభిషేకం కానీ ప్రదక్షిణలు కానీ చేసుకుంటే వారి జన్మ ధన్యమవుతుంది. మరి మహాశివరాత్రి రోజున భక్తులందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేసి సహస్రలింగం దర్శించి అందరికీ ఆ పరమేశ్వరుడు ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం కలగాలని చెప్పి దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. భక్తులందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ కూడా తప్పకుండా రండి, కార్యక్రమం పాల్గొనండి, కార్యక్రమాన్ని విజయవంతం చేయండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.